అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మా సిస్టర్ అనేది ఓపెన్ వీడియో చేస్తున్నాను. నేను మోక్ష కలెక్షన్లో వడ్డానం చూసి బుక్ చేశానండి. ఎలా వస్తుందో చూద్దాం మరి. మీరైతే మాత్రం ముందుగా ఈ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా కేర్గా తెప్పించారండి. వావ్, సూపర్గా ఉందండి. మీకు ఇందులో కన్నా నేను బయట అయితే చాలా బాగా ఉంది. విప్పుతాను చూడండి, మనకి గోల్డ్ ఫినిష్ ఎలా ఉందో. రియల్ ఎవరైనా గోల్డ్ వడ్డానాలు ఇప్పుడు పెట్టుకుంటున్నారు కదా, ట్రెడిషనల్గా ఉంది. గోల్డ్ వడ్డానం ఎలా ఉంటుందో అలానే ఉన్నది, రీజనబుల్గా ప్రైస్లో సూపర్గా అయితే నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. ఓపెన్ చేస్తాను, ఎక్కడ ఏమీ డిస్టర్బెన్స్ లేకుండా అనమాట. ప్లీజ్ అండి, ఈ ఛానల్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంచి రివ్యూస్ కూడా ఉన్నాయి. నచ్చితే చూసి ఏమైనా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మనకి ఇప్పుడు పిల్లల అకేషన్స్ కదా, అందుకని నేను ఒక వడ్డం అనేది తెప్పించానండి. ఎలా ఉందో చూద్దామని. ఓకేనా? ఇవ్వండి. బాగా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా బాగుంది. ఇదిగోండి, కవర్ ఇప్పుతాను ఆగండి. మనకి ముందుకి ఒక చిన్న లక్ష్మీదేవి పెండెంట్ వచ్చి సింపుల్గా అనమాట. ఇప్పుడు ప్లెయిన్లో కూడా వస్తున్నాయి. ఓకే.